రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న పలు కార్యక్రమాల్లో జనం లేక విలవిలలాడుతున్నాయి. నానా పాట్లు పడి జనాన్ని సభలకు తెస్తున్నా ప్రజలు కాసేపటికే ఉరుకులు పరుగుల మీద వెళ్లిపోతున్నారు. తాజాగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో ప్రభుత్వం నిర్వహించిన సభ నుంచి మహిళలు సభ ప్రారంభం కాగానే వెళ్లిపోయారు. నేడు నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. పట్టణంలోని పలు ప్రాంతాల నుంచి మహిళలను తీసుకొచ్చారు. సరైన సౌకర్యాలు లేకపోవడంతో మహిళలు భారీగా వెనుతిరిగారు. సభా ప్రాంగణం నుంచి జనం వెళ్లిపోవడాన్ని గమనించిన స్థానిక ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి వారిని నిలిపే ప్రయత్నం చేయాలని అధికారులకు సూచించారు. అయినా మహిళలు ఎవరూ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్లిపోయారు.
అది పాడుపడిపోయి దేని పనికి రాకుండా నిరుపయోగంగా ఉన్న అద్దె ఈ రోజు చూస్తే లోపలికి పోతే బయట రాకుండా ఆ చెట్లు, ఆ వాతావరణం.